హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియో చివరి వరకు చూడండి, స్టోరీ చాలా బాగుంటుంది. వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేయండి. కొత్తగా చూసేవారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఆ ఆనందంతో ఇంకొంచెం ఉత్సాహంతో మరిన్ని వీడియోలు చేయగలను. ఇక స్టోరీలోకి వెళ్దాం. నేను పనిచేస్తున్న కిరాణా షాపులో అనుకోని పరిస్థితుల్లో మా షాప్ ఓనర్ గారి భార్య అయిన శారదమ్మ గారితో నేను ఆడిన అల్లరి ఆటలు, ఆమెతో నా తొలి అనుభవం గురించి ఈరోజు ఈ కథలో నేను మీకు తెలియజేస్తున్నాను. వీడియో చివరి వరకు చూడండి. ఇంకా నా పేరు గణేష్, మా ఊరు జగిత్యాల. నేను మా ఊర్లో ఉన్న ఒక కిరాణా షాపులో గత ఆరు నెలలుగా అయితే పనిచేస్తున్నాను. ఇంకా అసలు కథ విషయానికి వస్తే, నేను మా షాప్ ఓనర్ గారు మరియు ఆయన భార్య అయిన శారదమ్మ గారు మేము ముగ్గురం కలిసి మొత్తం మా షాపులో ఉన్న పనులన్నింటినీ చూసుకుంటూ ఉండేవాళ్ళం. ఇంకా మా షాప్ ఓనర్ గారి పేరు సూర్యారెడ్డి. నేను మాత్రం ఎప్పుడు కూడా మా ఓనర్ గారి భార్యను అమ్మగారు అని పిలుస్తూ ఉండేవాడిని. ఎందుకంటే ఆవిడ వయసు కూడా దాదాపుగా ఒక ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఉండవచ్చు. ఇంకా తను చూడడానికి మాత్రం చాలా చాలా అందంగా ఉంటుంది. ఒక మాటలో చెప్పాలి అంటే ముద్దుగా బొద్దుగా ఉండి చూడడానికి అచ్చం మన తమిళ సినిమాలో హీరోయిన్ మాదిరిగానే ఉంటుంది. ఇంకా అమ్మగారి విషయానికి వస్తే ఆవిడ సామాన్యంగా మధ్యాహ్నం సమయంలో మాత్రమే షాపును చూసుకోవడానికి వస్తూ ఉండేది. అలాగే మా షాప్ ఓనర్ గారు కూడా భోజనం తర్వాత కొద్దిసేపు విశ్రాంతి తీసుకోవడం కోసం ప్రతిరోజు మధ్యాహ్నం పూట వాళ్ళ ఇంటికైతే వెళ్తూ ఉండేవాడు. అలా ప్రతిరోజు కూడా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉండేవాళ్ళం. ఒకరోజు మా ఓనర్కు ఏదో పని ఉందని అర్జెంటుగా పక్క ఊరికైతే వెళ్లాల్సి వచ్చింది. పైగా రాత్రి కూడా అక్కడే ఉండిపోవాల్సి వస్తుందని నన్ను మాత్రం షాపును చాలా జాగ్రత్తగా చూసుకోమని పదే పదే నాకు చెప్పి మరీ వెళ్ళాడు. అంతేకాకుండా షాపును మూసేశాక నన్ను వాళ్ళ ఇంట్లోనే పడుకోమని చెప్పి తను ఊరికైతే బయలుదేరి వెళ్ళిపోయాడు. ఇంకా నేను కూడా ఎప్పట్లాగే ఆ రోజు రాత్రి తొమ్మిది గంటలకు షాపును మూసేసి మా ఓనర్ గారు చెప్పినట్టే వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయాడు. అలా అక్కడికి వెళ్ళిన నేను హాల్లో ఉన్న ఒక చాపను తీసుకొని కింద ఒక మూలనైతే పరుచుకొని పడుకుంటూ ఉండగా ఈలోగా అక్కడికి వచ్చిన శారదమ్మ గారు నేను ఏమైనా తిన్నానా లేదో అని అడిగి మరీ తెలుసుకొని నా కోసం ఒక గ్లాసుడు మజ్జిగనైతే తీసుకువచ్చింది. వెంటనే నేను ఆవిడ తెచ్చిన ఆ మజ్జిగను తాగేసి పడుకోబోతూ ఉండగా మా అమ్మగారు ఉన్నట్టుండి ఒక్కసారిగా తన గదిలో నుండి పెద్ద కేకలను అయితే వేయడం మొదలుపెట్టింది. దాంతో నేను కంగారు కంగారుగా అసలు ఏమైందో ఏంటో చూద్దామని అక్కడికి వెళ్ళగా అక్కడ మా అమ్మగారు మాత్రం మంచం పైన ఒంటరిగా అసలు తనకి ఏమీ జరగలేదు అన్నట్టుగా అలా కూర్చొని ఉంది. దాంతో లోపలికి వెళ్ళిన నేను, ఏంటమ్మగారు ఏం జరిగింది, అంతగా కేకలు పెట్టారు అని ప్రశ్నించగా, ఏమి లేదులే గాని ముందుగా నువ్వు వచ్చి అలా కుర్చీలో కూర్, నీతో మాట్లాడవలసిన పని ఉంది అని నాతో చెప్పసాగింది. వెంటనే నేను అసలు ఏం జరిగిందో ఏంటో చెప్పండి అమ్మగారు అని మోమాట పడుతూనే అడిగితే వెంటనే మా అమ్మగారు, ఏమి లేదురా, అనుకోకుండా ఒక బొద్దింక వచ్చి నాపై పడితే అలా అరిచా అంతే అని సాపిగా తన సమాధానాన్ని అయితే చెప్పుకొని వచ్చింది. పైగా ఎలాగో లోపలికి వచ్చావు కాబట్టి ఇంకేంటి కబుర్లు, నీకు తెలిసిన మన ఊరు విశేషాలు ఏమైనా కానీ కాకమ్మ కబుర్లు ఉంటే చెప్పి పెట్రా బాబు అంటూ నా బుర్రను తినడం అయితే ప్రారంభించింది. దాంతో నేను కూడా నాకు ఊర్లో తెలిసిన కొన్ని అరాకొర విషయాలను ఆవిడకు చెప్తూ ఉండగా ఉన్నట్టుండి ఒకసారి అసలు నీకు ఏమేం పనులు చేయడం వచ్చురా చెప్పు అంటూ మెల్లగా నా గురించి ఆరా తీయడం మొదలుపెట్టింది. దాంతో నేను అయ్యగారు ఏం పనులు చెప్పినా చేస్తాను అని జవాబు ఇవ్వడంతో అవునా అని ఒక్కసారిగా నన్ను చూసి నవ్వటమైతే ప్రారంభించింది. అలా అమ్మగారు నవ్వుతూ ఉంటే ఆమె పళ్ళు వరుసగా ముత్యాల్లాగా అయితే మెరిసిపోతున్నాయి. ఇంకా అలా నవ్వుతూ నవ్వుతూనే మీ అయ్యగారు చెప్పిన పనులే చేస్తావా, ఇంకేమైనా పనులు కూడా చేయగలవా నువ్వు అంటూ నా వైపు అదో రకంగా చూస్తూ అడగసాగింది. దాంతో నేను మాత్రం చాలా బుద్ధిగానే వినయంగానే ఏ పనైనా చేయగలను అమ్మగారు అంటూ బదులిచ్చాను. దాంతో నా మాటలు విన్న ఆమె నేను చెప్పిన పనులు కూడా చేస్తావా అని అడగడంతో అసలుకే పొద్దుట నుంచి షాప్లో బాగా పనిచేసి ఒకటే అలసిపోయి ఉన్నాను అమ్మగారు, దానికి తోడు నిద్ర కూడా ఒక్కటే బాగా ముంచుకొస్తుంది, ఏ పనైనా కానీ రేపు చేసి పెడతానండి అని గొప్పగా ఆవిడ ముందు అయితే మాటలు పలికాను. దాంతో మా అమ్మగారు కూడా సరే అయితే రేపే మాట్లాడుకుందాంలే, కానీ నేను ఒక్కదాన్నే నా గదిలో ఒంటరిగా పడుకోవాలంటే నాకు చాలా భయంగా ఉందిరా, నువ్వు ఏమీ అనుకోపోతే నువ్వు కూడా ఇక్కడ పడుకోరా అంటూ బుంగమూతి పెట్టుకొని మరీ అడగసాగింది. దాంతో నేను మెల్లమెల్లగా ఆమె మనసులోని అంతర్యం అయితే అర్థమవుతూ వచ్చింది. కానీ జరగబోయేది తలుచుకుంటేనే నా నిద్ర మొత్తం పటపంచలైపోయింది. దాంతో వెంటనే నేను ఉండండి అమ్మగారు, నా చాప దిండు కూడా ఇక్కడికే తెచ్చుకుంటాను అక్కడి నుంచి లేచి వెళ్ళబోతూ ఉండగా వెంటనే మా అమ్మగారు, ఒరి సన్నాసి, నువ్వు ఎక్కడ తగిలావురా వెరి సచ్చినోడా, ఎక్కడో కింద నేల మీద పడుకుంటే నాకు ఇక్కడ భయం తగ్గుతుంది అనుకున్నావా, ఆ మాత్రం దానికి నువ్వు వాకిట్లో పడుకుంటే లేదంటే ఇక్కడే కింద నేల మీద పడుకుంటేమి, రెండు ఒకటి కదరా అంటూ నన్ను కొరుక్కొని తినేసేలా అదోలా నా వైపు చూస్తూ ఒక నిట్టూర్పునైతే విడవసాగింది. దాంతో మా అమ్మగారి మనసులోని ఉన్న ఆ దురుద్దేశం నాకు పూర్తిగా అర్థమైపోసాగింది. వెంటనే మా అమ్మగారు తను కవ్వించే చూపులతో నన్ను కైపెక్కిస్తూ ఒక చిలిపి కాంచంతో అయితే కావాలనే నన్ను రెచ్చగొట్టే ప్రయత్నాలైతే చేయసాగింది. అలా మా అమ్మగారి మనసులోని ఉన్న ఆ చిలిపి భావాన్ని పూర్తిగా అర్థం చేసుకున్న నేను ఆ రోజంతా ఆవిడ చెప్పినట్టుగానే నడుచు ఆవిడని అంతులేని సంతోష సాగరంగంలో అయితే ముంచెత్తసాగాను. అలా నా జీవితంలో మొట్టమొదటిసారిగా ఒక ఆడదాని ప్రేమను తనివితీరా రుచి చూసిన నేను అప్పట్నుంచి తన భర్త అయిన మా ఓనర్ గారు ఎప్పుడు ఇంట్లో లేకపోయినా గాని, ఎప్పుడు ఊర్లు వెళ్ళినా గాని వెంటనే మేమిద్దరం కలిసి స్వర్గలోకపు దారుల్లో అలా ఏకాంతంగా విహరిస్తూ ఉండేవాళ్ళం. అలా నా తొలి అనుభవం కిరాణా షాప్ ఆంటీతో జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజైతే ఇదేనండి మన స్టోరీ. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేయండి. ఇటువంటి మరిన్ని మంచి వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.